రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల యూరియా కొరతతో కౌలు రైతుల పరిస్థితి అధ్వానంగా తయారైంది. సాగు నుంచి మొదలు పంట అమ్ముకునే వరకు భూ యజమాని కౌలు రైతుల మధ్య సహకారం ఉండటం లేదు. యూరియా కోసం కొందరు భూ యజమానులు పాస్బుక్ ఇవ్వకపోవటం, ఇచ్చిన ఆధార్ ఓటీపీ చెప్పకపోవడంతో కౌలు రైతులకు తిప్పలు తప్పటం లేదు.
లో వరి అధికంగా సాగు చేస్తుంటారు. పైరు ఎదిగేందుకు యూరియాను ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే పలు జిల్లాల్లో యూరియా కొరత రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. ఇందులో కౌలు రైతులకు మరిన్ని కష్టాలు తప్పడం లేదు. భూ యజమానులు క్షేత్రస్థాయిలో ఉండకపోవటం, ఉన్నా యూరియా కోసం ఓటీపీలు చెప్పకపోవడంతో కౌలు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వరి పైరు పిలక వచ్చే సమయంలో యూరియా వేయలేదని వాపోతున్నారు. ప్రస్తుతం పొట్టదశకు వచ్చిన నేపథ్యంలో యూరియా, ఇతర ఎరువులను కలిపి చల్లుతున్నట్లు చెబుతున్నారు. యూరియా తక్కువగా వాడితే దిగుబడిపై ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నేను ఆరు ఎకరాలు సాగు చేస్తున్నా. యూరియా దొరకడం దొరకకపోవడం వల్ల నేను గంట గంట మందు పిలకల మందు చల్లే టైంలో నేను యూరియా చల్లలే. చల్లకపోవడం వల్ల నా వరి కమ్ముకరాలే, ఎట్లున్న వరి గట్లే ఉంది. నాకు వేరే మందులు వేరే మందులలో గంట మందు యాడ్ చేసి పురుగు మందు యాడ్ చేయడం వల్ల ఫలితం యూరియా అంతా లేకపోయింది, పెరగలే వరి. మూడు దఫాలు అందించాల్సింది నేను ఒకటేసారి అందించడం జరుగుతుంది. ఇప్పుడు క్రాప్ ఎట్లుంటుంది అనేది ఇక భగవంతుడు చూడాలి. ఇక చల్లరాజు టైం అయిపోయింది, ఆల్రెడీ ఇంతుంది అది. ఈయన టైంలో ఇంకేం చేస్తాం, ఇదే ఓవర్ టైం, ఇప్పటికే చల్లేదు ఉండే.
ఈ సంవత్సరం వర్షాలు సుత సమృద్ధిగా పడ్డాయి. పాడి పంటలు మంచిగా పండుతాయని చెప్పి రైతుల ఆవేదన ఉన్నప్పటికీ ఈ యూరియా దొరకపోవడం నిజంగా దౌర్భాగ్యము. కౌలు రైతునండి, పదకొండు ఎకరాలు చేసిన నాకు రెండు రెండు బుక్కులు కావాలంటే ఒక బుక్ మీద రెండు బస్తాలు మాత్రమే ఇస్తారు. కౌలు రైతును అడిగితే నా పరిస్థితి కాదండి, ఇంకా కింది స్థాయిలో సన్న సన్నకారు రైతులు ఏంటంటే ఒక బుక్ కావాలంటే ఆ భూమి యజమాని ఇవ్వడండి. ఎందుకంటే ఒక ఓటీపీ చెప్పాలంటే ఈ రోజున మనం చూస్తున్నామండి, సైబర్ అని ఇదని అదని ఒక ఓటీపీ చెప్తాడా? నిజంగా చెప్పడండి. రై రైతులు మొత్తం నిజంగా చెప్తున్నారు ఎంత పరిస్థితిలో ఉన్నారో. ఇవాళ ఒక్కొక్క ఇప్పుడు ఫార్మర్ చూసినాము, ఆయన ఫస్ట్ చల్లాల్సిన యూరియా ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చిందండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్న యూరియా కొరత మీద ఇంత ఇంతగానం లేదండి. సో ఇప్పుడు మనం అనుకున్నట్టుగా నానో యూరియా మీద కూడా నానో యూరియా మీద కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలండి.
యూరియా కొరత వ్యవసాయ కూలీలకు కూడా శాపంగా మారింది. గతంలో కూలీల సమయం కోసం రైతులు వేచి చూసే పరిస్థితి ఉండేది. కానీ ప్రస్తుతం పని కోసం కూలీలు రైతులను వేడుకోవాల్సిన దుస్థితి నెలకొంది. ఉపాధి దొరకటం లేదని వ్యవసాయ కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది రామడుగు మండల్, కుర్మపల్లి విలేజ్. మేము రెగ్యులర్గా ఇక్కడ ఈ కొత్తపల్లి గ్రామానికి కూలీ పనికి రావడం జరుగుతుంది రెగ్యులర్గా. కాకపోతే ఈ యూరియా అనేది ఈ మధ్యలో తక్కువ ఉండడం వల్ల అక్కడ వర్క్ తక్కువ అయ్యి రెగ్యులర్గా ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ కూడా మేము రెండు మూడు బస్తాలు చల్లే ఏరియాలలో ఒకటే బస్తాతో సరిపెట్టుకొని దానికి బదులుగా యూరియాకు యూరియాతో యూరియాలు రెండు బస్తాలు చల్లే బదులు దాంతోపాటు ట్వంటీ ట్వంటీ కానీ లేకపోతే పొటాషియం కానీ ఎక్కువ చేసి చల్లడం జరుగుతుంది. సో అక్కడ వర్క్ అనేది తక్కువ జరుగుతుంది. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ వర్క్ తక్కువ ఉంటుంది. మాకు ఉపాధి అనేది కొంచెం తక్కువ దొరకడం వల్ల అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేసుకోవడం జరుగుతుంది.
ఎకరానికి వాళ్ళు ఒక బస్తా రెండు బస్తాలు చల్లుకునేది ఇప్పుడు ఒకటే ఒకటే బస్తా చల్లుతారు. మేము ఏంటంటే రెగ్యులర్గా ఒక బస్తాకు రెండు వందలు తీసుకుంటాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక బస్తా చల్లుకునే వరకు రెండు వందల రూపాయలు ఒక నలుగురం వస్తే ఎటు సరిపోకుండా అయిపోతుంది మాకు. అంటే వాళ్ళు దొరుకుతాయి కావచ్చు అని ఆశ కొద్దీ చెప్పిర్రు పనికి రమ్మని. కాకపోతే ఇంటికాడికి వచ్చే వరకు ఇలా బస్తాలు దొరకట్లేదు. ఏంటంటే ఎకరం ఉన్నోళ్ళు రెండు ఎకరాలు ఉన్నోళ్ళు అట్లా ఏంటంటే అర బస్తా వాళ్ళే ఇక ఈ అందరిని పిలిచుడు ఎందుకు, వాళ్ళని పిలిచేది ఏంది, మనమే చల్లుకుందాంలే వంద రూపాయలకు రెండు వందలకు వస్తారు రారు అన్నట్టుగా వాళ్ళే చల్లుకుంటారు. కొంచెం ఏంటంటే ఇక పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నోళ్ళు అట్లా వస్తారు అంతే.
నానో యూరియాపై అన్నదాతలకు అవగాహన లేకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. గుళికల యూరియాకు ధీటుగా పనిచేసే నానో యూరియా పట్ల రైతులకు మరింత అవగాహన కల్పించాల్సిన అవసరముందనే అభిప్రాయమూ వ్యక్తమవుతోంది.